హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తున్నారు, చాలా thanks అండి. చేసిన వాళ్ళందరూ చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంక ఈ రోజైతే సాయంత్రం చాలా లేట్ అయిపోయింది. ఇద్దరు పిల్లలతోటి హడావిడి హడావిడి అయిపోయింది వంటకాడ. కోడిగుడ్ల కూర అయితే చేస్తున్నానండి. ఉల్లిపాయలు అవి కోసే టైం లేదు, అందు గురించి దాంట్లో గ్రేవీ మిక్సీ పట్టేసాను. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు మిక్సీ పట్టేసి చేపల కూర వండుకుంటాం కదండి, సేమ్ అలాగే వండాను. చాలా టేస్ట్గా అనిపించింది కూర అయితే. బట్ ఫస్ట్ టైం చేశాను, అసలు ఎలా ఉంటుంది ఏంటో టెన్షన్ టెన్షన్గా. కూర అయితే చాలా బాగుందండి. ఎప్పుడన్నా మనకి హడావిడిగా వండుకో పిల్లలతోటి కొన్ని కొన్నిసార్లు పనులు అవ్వవు కదండి, అలాంటి టైంలో ఇలా వండుకుంటే కూర బాగుంటుంది, టైం కూడా మనకి తొందరగా పనులు అయిపోతాయి. కోడిగుడ్లకైతే నాట్లు పెట్టానండి, ఎందుకంటే అది ఉప్పు కారం లోనికి వెళ్ళాలనేసి, గుడ్డు అనేది చప్ప చప్పగా లేకుండా ఉంటుంది అనేసి పెట్టాను. కూర మగ్గిన తర్వాత బాగా నీళ్ళు అయితే అస్సలు చుక్క కూడా వేయలేదండి, ఓన్లీ నూనెలోనే వేపాను. మొత్తం మొత్తం వేగిపోయిన తర్వాత కోడిగుడ్లు వేసేసి అల్లం అయితే వేసాను కొద్దిగా టేస్ట్ కోసం. బాగా ఫ్రై అయిపోయినాక కొద్దిగా కొత్తిమీర వేసేసి అయితే కట్టేసాను. కూర అయితే చాలా బాగుంది. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.